ఏమైంది? బాగున్నా?
కొడుకు పుట్టిండు మరి.
అవునా? బాగున్నా? అవునా? అవునా?
వానక్క కూడా లేదు, ఎవరు లేదు. ఇంక అవ్వ ఉన్నది. అవ్వా, నీకు ఒక ముచ్చట తెలుసానే? ఇంకా పెంటక్క ఎవరితోనో లేచిపోయిందట.
ఏం లేచలేదు, నీ ఒట్టు మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఏం మాటలు మాట్లాడుతున్నావు?
లేదు, బండి మీద పోంగా నా కళ్ళతో నేను చూసిన.
ఏమి చూడలేదు, ఎవరొక మాట్లాడుతున్నావు అట్లా.
లేదు,
నువ్వు గిట పోయినావమ్మా మరి, నువ్వు గిట పోయినావమ్మా మరి.
నేను ఒకటే కాదు, ఎక్కిపోంగా నేను చూసిన. మన ఊరు పిల్లగాడు కాదు, వేరే ఊరు పిల్లగాడు, అందుకే అంటన్నా.
బద్మాషిదానా బద్మాషిదానా, మళ్ళా గిట అనేవు, మూతి పనులు రాలగొడతా, మూతి పనులు రాలగొడతా.
ఏ మీకు చెప్పి వేస్ట్ ఏమో. ఈ వదిన ఉన్నదేమో ఉంటుంది. అయ్యో వదిన, ఇంకా నీ బోల్దమ్ముడు కాలేదా?
ఏదమ్మా, పొద్దుగాల నుంచి కడుగుడు రుద్దుడు కడుగుడు రుద్దుడు, ఇదే పని అయిపోయింది నాకు. ఇది అన్ని ఇది చేసి.
అవును కానీ వదిన, నీకు ఒక ముచ్చట తెలిసిందా?
ఏంది అది?
ఇంకా పెంటక్క ఎవరితోనో లేచిపోయింది తెలుసా?
నీకేం పని బాట ఉంటుంది? ఊరు శుద్ధులన్నీ ఆ అక్కకు ఈ అక్క చెప్పుకుంటూ అక్కడ తిరుక్కుంటూ ఇక్కడ తిరుక్కుంటూనే ఉంటావు నువ్వు.
అయిందా? బాగైందా?
నిజం అంటే ఎవరు బండి మీద పోంగా నేను చూసిన, మన ఊరు పిల్లగాడు కాదు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
బండి మీద అంటే ఎక్కిపోయి ఉంటుంది, ఏడుకో పోయి ఉంటుంది, పోయినంత మాత్రాన పోయిందా ఇక?
మన బండి మీద ఎక్కిపోతే మన ఊరు పిల్లగానితోనే పోతుంది. చుట్టాలా అంటే మనకు తెలియదు చుట్టాలా?
ఊకో, నువ్వు అన్ని బుడాయి మాటలు అన్ని మాటలు మాట్లాడతావు అన్ని.
అరే నిజం చెప్పినా ఎవరు నమ్మరు ఎందుకు?
నువ్వు నువ్వు నిజం చూసినావు, నీకేం పని బాట లేదు, మంచిగా అన్న తెచ్చి పెడుతుండు, తిన్నది అరగక అక్కడిక్కడ తిరుక్కుంటా ఆ అక్క అట్టవాయే ఈ చెల్లి ఇట్లా వాయే అనుకుంటా తిరుగుతావు నువ్వు.
నీ బొందరా, నీ బొంద.
నాకు మస్తు పని ఉంది పో, నేను పని చేసుకోవాలమ్మా, నీకేమి.
అట్లా ఏ పక్కకు పెట్టి కూర్చేపు
మా ఆయన వస్తానంటే నన్ను ఇప్పుడు బదారిస్తాడు.
అన్నస్తానుకు టైం ఉన్నది కానీ పక్కకు పెట్టి కూర్చేపు మాట్లాడదా.
ఓయమ్మ నాకు బోర్డు పని ఉంది అమ్మా, నీకేమి, నీ నోరుకైతే అస్సలు నిమ్మడమే ఉండదు. పో పో అమ్మా,
బా పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినావో ఏమో.
నీ మొక్క నువ్వే చూసుకుని ఉంటావు పో, నీ మొక్క నువ్వే చూసుకుని ఉంటావు పో. పాప మంచి పిల్ల మీద నిందలేస్తుంది ఇది, ఎవడన్నా పెళ్లి చేసుకోకుండా.
అన్న బండి నేర్పి అన్న.
బండి నేర్పియాలనా? నువ్వు బొక్కలు బొక్కలు ఉన్నాయి, గాలి వచ్చినట్టు బండి తీసుకుపోయినావు అనుకో పడిపోతావు, గాలిలోనే పోతావు.
అన్న నేర్పి అన్న, బండి నేర్పి అన్న.
స్కూటీ నేర్చుకోవాలని మస్తు ఇష్టం ఉందా?
చల్, నీకోసం తెచ్చాను నా బండి నేను. నా కోసం వద్ద కోసం తిరగనీకి తెచ్చాను నేను.
మళ్ళీ ఇంకా వదినేనంట, వదినే.
నువ్వు బండి అడగ.
ఏంటి?
బండి అడగ.
మళ్ళీ ఇంకోసారి అను.
నువ్వు బండి అడగ, బండి నీకోసం తేలేదు నేను.
ఆ వదిన అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి పోతున్నా, చిట్టి ఇచ్చిందా, తోటకూర ఇచ్చిందా, పాలకూర కట్టిచ్చిందా అని అంటావు చూడు, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఏం చెప్తావు అప్పుడు?
మాట్లాడిందారా, నా గురించి ఏమైనా చెప్తుందా, ఇంకా ఆ సందులో ఏమైనా చిట్టి ఇచ్చిందారా అది నన్ను అడుగుతావు కదా నన్ను, అప్పుడు చెప్తా. నువ్వు కళ్ళలో పోలలు తింటున్నావు కానీ అది నేను చేసుకునేటట్టే లేదు పో.
అప్పుడేం చెప్తావు? ఆ? ఆ పిల్ల చెప్పిందా నీకు? ఆ పిల్ల చెప్పిందా లేకపోతే బండి ఇస్తలేదంట నువ్వు చెప్తున్నావు నాకు?
నువ్వు కళ్ళలో పొలాలు తింటున్నావు, అది నేను చేసుకోవటది. ఆమె వదిన గిన్నె పెళ్లి కాక ముందుకే వదిన గిన్నె అని ఒడిసలు కడుతున్నావు, అది నేను చేసుకునేటట్టే ఉంది. నువ్వు కళ్ళలో పోలలు తింటావు పో.
ఎందుకు, ఏం చెప్పింది?
అది చేసుకోదంటుంది.
ఏం బండి అనేది ఇది చెప్తున్నావు నువ్వు?
బండి కాదు, నాకు నిజం చెప్పింది, నేను చేసుకోను అని చెప్తుంది.
చిన్న చిన్న ఆ మాట నాకు నువ్వు ఏమైనా హెల్ప్ చేయాలి కానీ ఆ మాట అంటావేమో.
మళ్ళీ నువ్వు స్కూటీ నేర్పి అంటే నేర్పిస్తున్నావా?
నేర్పిస్తా పాటు.
ఎప్పుడు?
నాకు హెల్ప్ చేయాలి మళ్ళా, హెల్ప్ చేయాలి నాకు.
హెల్ప్గా స్కూటీ నేర్పిస్తా, మీ ఇద్దరికి పెళ్లి కూడా చేస్తాను నేనే, ఇద్దరికి పెళ్లి కూడా చేస్తాను నేనే.
నేను స్కూటీ నేర్పిస్తే ఆ పద నేర్పిస్తా.
సరే పర్లే మళ్ళీ, సరే పర్లే మళ్ళీ.
అరే తమ్మ తమ్మ ఆగు, నీకు ఈ ముచ్చట తెలిసిందా?
అక్కడ ఇక్కడ పోకు. ఏంటది?
ఇంత హుషారుగా ఉన్నావు కానీ నీ లవర్ లేచిపోయింది, నీ లవర్ లేచిపోయింది.
నాలా
నీ లవరే పెంటమ్మ లేచిపోయింది.
ఇదేంది?
అన్నా ఇట్లా అంటుంది వదిన గురించి.
ఏమో
నిజం అదే, నేనే చూసిన.
నీతో ఏమన్నా అన్నదా?
నా దగ్గర ఏం చెప్పలేదు.
లేచిపోయేటోళ్ళు చెప్పిపోతారా తమ్మ? నువ్వు బలి చిత్రం చేస్తున్నావు కానీ.
మా చెల్లెలి ఫ్రెండ్, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
అబద్ధాలు కాదు, నిజం అదే.
ఏంది అన్న ఇట్లా అంటుంది వదిన గురించి? వదిన అట్లాంటి ఆమె కాదు, చాలా మంచి ఆమె.
ఇవన్నీ పుకార్లు. ఒకసారి చూసిరా పోను, వాళ్ళ ఇంటికాడ చూసిరా పో.
చూసుకోకొచ్చుకోపో, ఎవ్వరు లేరు, ఇంటికి తాళం వేసి ఉన్నది, బండి మీద వంగ నేనే చూసిన.
చూసిరా పోరా, చూసిరా పో.
పోమంటావా?
చూసిరా పో. బండి కావాలంటే వాళ్ళు చూసిరా వాళ్ళు.
మరి నువ్వు ఈనాట
ఈడనే ఉంటా, ఇంకెక్కడ పోతా?
మళ్ళీ పోతే ఎక్కడన్నా?
ఎక్కడ పోను, ఇక తాళం తీసుకోపో. పో, తొందర పో, తొందర పో.
కమ్మలు చూసినా
అవునరా తమ్మి,
అది లేచింది.
అక్క
మా మర్దలు చేసుకోరాదురా,
అరే మీ మరదలు చేసుకుంటాను అక్క. మీ కాళ్ళు నేను మొక్కినా మీరు నా కాళ్ళు మొక్కితే మళ్ళీ కుండ మార్పిడి అవసరమా అక్క?
చాలా మంచిదిరా.
ఏమొద్దక్క, నేను బయట పోరం చేసుకుంటా, మీ పిల్లని చేసుకునేమి.
చెప్పినప్పుడు ఇంట్రా, చాలా మంచిది, పద్ధతి గల పిల్ల, పద్ధతి గల పిల్ల.
ఇగో ఎంత మంచిదైనా కూడా వద్దక్క. నీ ఇప్పుడు బాబాయ్ నేను ఆ పిల్లకి ఏమన్నా అన్నా అనుకో, వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అది ఇది అన్నది అనుకో, నీకు తిప్పలు పెడతారు అక్క. ఎందుకు అవసరమా?
లేదురా, బావ నన్ను మంచిగా చూసుకుంటాను, నువ్వు కూడా మా మర్దలు చూసుకోవచ్చు కదా.
ఏదో మాట మాటలు రావచ్చు కదా అక్క, సంసారం అన్నాక ఏదో సార్ వస్తుంది అక్క, తేడా వస్తుంది, రాదనకం కాదు 100%.
ఏమోరా నీ ఇష్టం ఇక.
ఏంది అక్క అగమగమ
అక్క తమ్ముడు ఇద్దరు మంచిగా కూర్చొని ఏదో జోరు ముచ్చట పెడతారు కదా.
ఊకేనే అక్క మాట్లాడుకుంటా కూర్చున్నాం.
అవునా?
మా మరదల గురించే మాట్లాడతానా.
అయితే కానీ ఊళ్ళో ముచ్చట ఒకటి తెలిసిందా?
ఏందక్క?
అయ్యో ఇంకా మీకు తెలియలేదా?
మాకేం తెలియదు.
లేదు.
గా పెంటక్క ఎవరితోనో లేచిపోయింది.
అవునా?
ఆ
అరే దీని అమ్మ నేను లేపుకోపోదాం అనుకున్నా, అది లేచిపోయిందా
అదురా ఇప్పుడే వద్దన్ను కాదురా.
అని అట్లా అన్నాక నేను ఇంటి పిల్లని చేసుకోకపోతే బయటి పిల్లనే కదా అక్క, పెంటక్క మన ఇంటి పిల్లనా? ఎవరైనా పోయింది అక్క?
వాళ్ళు ఎవరో తెలియదు, బండి మీద ఎక్కించుకొని కథం పోయింది. మన ఊరు పిల్లగాడు కూడా కాదు.
నువ్వు అట్లా మాట్లాడకే, అంత మంచిది అది, నువ్వు అట్లా మాట్లాడద్దు అసలు.
ఊకే అంటావక్క. ఇదైతే కరాముచ్చటక్క.
నువ్వు చూసినావా? నేను చూసినా కాబట్టి చెప్తాన్నా, మాట్లాడకు అంటాను, మాట్లాడకు అంటాను.
నాకు తెలుసు దాని గుణమేందో.
ఏడికైనా పోవచ్చు కదా అక్క, బండి మీద ఎక్కి ఏడికైనా పోతుంటే వేరే బండి మీద ఎక్కి పోవచ్చు, కానీ లేచిపోయిందని అంత కరెక్ట్ ఎట్లా చెప్తావు అక్క నువ్వు?
నిజమంటే బండి మీద పోంగ నేను చూసినా.
ఊకాక అన్ని అబద్ధాలు చెప్తావు నువ్వు. ఏడికో ఏడికో అంగడికి అంగడికి పోయి ఉంటుంది, నువ్వు అట్లా చెప్తున్నావు.
అంగడికి ఇంగడి పోతే మన ఊరోళ్ళు పక్క పెంటోళ్ళు ఎవరో ఒకరు అయి ఉన్నారు. ఆ బండి మీద కూర్చొని ఆ బిత్తురు సూపులు చూసుకుంటా అసలు ఆడు ఎవడో తెలియదు. మూతికి దస్తి కట్టుకున్నాడు, అద్దాలు పెట్టుకున్నాడు, కథం టక్క టక్క వెళ్ళిపోతాను.
ఊకక్క ఏడిపోతుందో.
నువ్వు గిట్లా పోతానవంటే ఎవరన్నా నమ్ముతారు కానీ ఉగ్గా ఎంత
పెంటక్క గురించి చెప్పింది
ఆ
పోయిందని చెప్తాను నమ్మక.
మళ్ళా.
ఇక
నిజాలు చెప్తే ఎవరు నమ్మరు కదా.
నీ మాటలు ఎవరు నమ్మరు.
అయినా మీకు చెప్పుకుంటా ఈడ కూర్చొని నా టైం వేస్ట్ చేసుకుంటే తప్ప వేరే ఏం లేదు. నేను ఇంక ఊళ్ళో సగం మందికి చెప్పాలి. మీరు ఇన్నరే ఉన్నారు.
నీకు పని పాట మధ్యకి మీదనే ఏడ్చుకుంటుంటావు పో అక్క నువ్వు, ఎవరు ఏం చేస్తున్నారు అని చెప్పిన దాకా.
అడగదురా ఏమని
పిల్ల తాళం వేసి ఎక్కడ పోయిందో ఏమో, ఇంటికి తాళాలు పెట్టింది, ఆ తాళం పెట్టింది, గేటు పెట్టింది, ఎక్కడ పోయిందో ఏమో. పప్పి నీకు అక్క కనిపించిందా?
ఏమో ఏమో అమ్మమ్మ, కనిపించలేదు.
పొద్దున్న నుండి నీకు కనిపించలే ఇక.
కనిపించలే.
మరి ఎక్కడ తెచ్చింది ఇది?
ఏమో.
మరి తాళాలు ఎక్కడ వేసిందో ఏమో. పొద్దున పోయినా నీళ్ళు లేవు, ఏం లేవు పొద్దున్న నుండి. ఇప్పుడు వచ్చినా మరి తాళాలు వేసుకొని పోయింది, ఎక్కడ పోయిందో ఏమో. ఏం చేతి ఇప్పుడు తాత వచ్చినంటే ఇక ఉంటుంది నాకు. పప్పి చెప్పు అమ్మా, ఎక్కడ పోయిందో చెప్పు తల్లి.
ఏమో చూడలేమో.
ఏంటి అత్తమ్మా?
లేదమ్మా, ఎక్కడ పోయిందో పొద్దున్న నుండి లేదు. మీ మరదలు తాళాలు వేసింది, తాళం చేతులు తీసుకొని పోయింది.
అయ్యో అత్తమ్మ, ఇంకెక్కడున్నది? ఎవరో వచ్చిండ్రు, బండి మీద ఎక్కిపోయింది. నీ బిడ్డ లేదు, ఎవరితోనో లేచిపోయింది, ఎవరితోనో లేచిపోయింది.
ఎవరైనా వచ్చినాయన
ఏమో ఎత్తున్నాడు, మంచిగా స్వెట్స్ పెట్టుకున్నాడు, ఖర్చు పట్టుకున్నాడు, కథం అయింది.
ఎన్ని గంటలప్పుడు
సాయంత్రం మధ్యాహ్నం పూటనే బట్టలు కూడా పట్టుకొని పోయింది. ఇక
బట్టలు కూడా పట్టుకొని పోయిందా? మరి ఎవరైనా ఏమో నాకు తెలియదు. ఇప్పుడు మా ఆయన వచ్చినంటే ఇక నాకు ఉంటుంది. నేను పొద్దున పోయినా నారేయనీకే తిండి లేదు, తిప్పలు లేదు, ఆకలి అవుతుంది. వచ్చి తాళాలు కూడా తీసుకొని పోయినట్టుంది. మళ్ళీ ఏం చేయాలి నేను ఇప్పుడు?
ఏం లేదు, నీ బిడ్డ ఎవరితోనో లేచిపోయింది, ఎవరితోనో ఏందో తెలుసుకో ఇక.
ఏం కాదు, నువ్వు ఉత్తగానే అంటున్నట్టు, నువ్వు పట్టు ఓర్వకు అంటున్నట్టు నువ్వు.
నీ బిడ్డ నా మరదలే కదా, నా మరదలు నేను బయట వేసుకుంటానా?
ఆ మరదల మీద కుల్లే కదా మరి, వదిన మరదలకి ఎప్పటికున్నా కుల్లే ఇక.
ఏ ఊకో అత్తమ్మా గట్లా అంటావు.
పెళ్లి కానందుకు ఇక నువ్వు వచ్చి ఇంట్లో చేరినావు కదా, నా పిల్లని చూసి ఓర్స్తలేవు నువ్వు.
నిజం చెప్తే ఎవరు నమ్మరు, నీకు చెప్పి కూడా వేస్టే. నేను పోతాన్నా.
కేరామా కూసా చూసినామా?
చూసిన, ఎవరో బైక్ మీద వచ్చి నా వెంట పోయింది.
ఎవరమ్మా ఆ బైక్ అయినా నీకు తెలుసా?
ఏమో అమ్మ, నాకు తెలియదు. బైక్ వచ్చింది, బైక్ మీద పోయింది.
బైక్ వచ్చింది, బైక్ మీద పోయినా అది అదే అట్లా అంటుందా మరి? నీకు గిన చెప్పిందా చెప్పమని గిన?
నాకేం చెప్పలే, కానీ పోయింది, నేనైతే చూసిన.
ఏం పోయింది చూసినావా? ఏం చేతు నేను? నేనేం చేతి ఇప్పుడు? నేను ఎక్కడ పోదు? బయటికి వెళ్ళి ముఖం పెట్టుకొని ఎట్లా తిరుగుతారమ్మా తల్లి?
అన్న నిజంగా నీ కొడుకు మాత్రం నీ లెక్కనే ఉన్నాడు రా నిజంగా.
ఎక్కడ పోయింది మా అక్క?
అమ్మా ఓ అమ్మా,
ఏం చేతమ్మా? ఎక్కడ పోయినవే నువ్వు ఇప్పటిదాకా?
నేను ఏడుకోతా ఏట్లకు ఏట్లకు.
పక్కింటి వాళ్ళు అందరు ఎవరి బండి మీద పోయిందని చెప్తారు కదా.
అన్న వచ్చి అన్న మీద అన్న వెనక పోయినా.
అవు చిన్నమ్మా, ఎందుకు ఎడతాను?
అప్పటి నుంచి పక్కింటి వాళ్ళు అందరు నీ బిడ్డ ఏమన్నా తీసుకొని పోయిందని చెప్తున్నారు. నాకు భయం అయ్యి ఏడ్చుకుంటూ కూర్చున్నాయిడా.
అమ్మా నీకెవరు చెప్పి చెప్పు.
ఆ పక్కింటి ఆమె చెప్తుంది, మా కోడలాగో ఆ కోడలు చెప్పింది.
ఏమతి సుమలతనా? దాన్ని చూడు షియ్య ఊసిటాక కొడతా.
ఎవనెంబడ పోయింది అన్ని చదువుకుంటే ఆడ మూతికి మాస్క్ కట్టుకుంటూ.
ఇట్లా పట్టుకో అన్న, ఇట్లా పట్టుకో. నీకు విషయం తెలుసా?
ఏం
అన్న పిల్లం కన్నది తెలుసా?
నాకు చెప్పొచ్చుగా మరి,
కొడుకు పుట్టిండు. నువ్వు లేవమ్మా బైక్ ఆడుకుని ఇంత ఫోన్ ఉందా ఏమన్నా?
డాడీ దగ్గర ఉందిగా ఫోను,
డాడీ దగ్గర ఉన్నది కానీ ఫోన్ కలుస్తలేదు, నాయన సిగ్నల్ ఛార్జింగ్ అయిపోయినట్టుంది.
ఛార్జింగ్ అయిపోయినా అది. ఇప్పుడు వస్తే నాకు ఎన్ని మాటలు ఉంటాయని. ఇగో తాళాలు లేవు, ఏం లేవు, ఆకలి అవుతుంది, దూపు అవుతుంది.
అమ్మ అన్న వచ్చిండు, ఈయన షాద్నగర్ కన్నదట, కన్నది వదిన కొడుకు ముద్దు ఉన్నాడు. చూసి వచ్చిన రెండు చీరలు ఇంత టిఫిన్ కొను తీసుకుపోయిన పాత చీరలు.
నువ్వు ఇప్పుడు తీసుకుపోయినావు కానీ మంది ఎట్లా అంటారు?
ఎవత అన్నది నేను భోజనం ఇస్తాను, ఇట్లా పట్టుకో అన్న ఫోన్ కూడా పట్టుకో, దాన్ని తీసుకొస్తాను.
మంది అందరూ రచ్చ రచ్చ చేసి ఇప్పుడు సగం ఊరు తెలిసి పట్టుకరా పో, నేను కూడా కొడతా.
దాన్ని ఇప్పుడు సిగరెట్ ఊడ కొట్టపోతే పెంటమ్మ కాదు రా. ఏం చెప్పిన పనికి మళ్ళీ నడు నడు, నీ ఈ విమానం మొత్తం వల్లరా ఎవరో చూపెడతారా, ఎవరైతే లేచిపోయినా చూపెడతారా?
నేనెందుకన్నా ఎవరినన్నా
మా అమ్మకి చెప్పినామంట కదా, ఏం చెప్పినా చెప్పు అమ్మ, ఏం చెప్పినా కాదు
నేనేం చెప్పినా?
నువ్వు చెప్తే కానీ ఇప్పటిదాకా
జరుగు, ఏం చెప్పి
నేనేం చెప్పినా
నీకు సిగ్గుమానం ఏమైనా ఉన్నదా?
నీ బిడ్డ ఎవడెంబడ పోయింది,
గట్లనే అంటావా?
తెలుసుకున్నానవా?
బండి మీద పోయింది, ఒక ఆయన వచ్చిండు, మూతికి మాస్క్ పెట్టుకుంటూ కళ్ళకు అద్దాలు పెట్టుకుంటూ ఆయన ఎంబడి మూట చదురుకొని ఎక్కి పోయింది అని అంటేవిగా.
ఏమో పెద్ద నిజం అబద్ధమా నిజం అడుగు. బండి మీద పోలేదా?
ఎవరైనా మా పిల్లగాడే అయినా
గీనేం పడేనాయే
బండి మీద ఎక్కిపోతే గట్లనే ఆలోచిస్తావు నువ్వు?
గట్నే ఆలోచిస్తారు మరి ఎవరైనా.
ఎందుకు అట్లా చెప్పాలి?
ఎందుకంటే ఎప్పుడైనా నచ్చిండా చుట్టుపక్కల వాళ్ళకి ఎప్పుడైనా కనిపించిండా?
నీకు కనిపించలేదేమో కానీ ఆయన మాకు తెలుసు కదా,
ఏమో మరి అట్నే అనుకున్నా నేను.
వస్తే పనికి మాలిందానా, నువ్వు పెళ్లి కాక ముందుకు ఎంతమందితో లేచిపోయినావు, నీకు అలవాటు ఉందేమో, నీకు ఆ పద్ధతి ఉందేమో, నీకు ఆ పాడు ఉందేమో, నీకు అది ఉందో ఆ రోగం ఉందో ఏమో.
అదే అలవాటు ఉంది, అందుకే చెప్పింది.
నేను అట్లాంటి దాన్ని కాదే, నేను పెళ్లి కాకుండా కానన్నా నేను పద్ధతిగా ఉన్నా.
నా పిల్లని గట్లా తావు.
మాకు మా పద్ధతి మీద పెంచింది మా అయ్యవ్వ, నీలాగా కాదు. నా అన్న నా పెద్దమ్మ కొడుకు వాని పెళ్ళంగా అన్నది హాస్పిటల్ పోయినా అంతట మాత్రమే లేచిపోయిందని ఊరంతా సాటిస్తావే.
ఊరంతా సాటియలే. మీ అమ్మ కూతురు చెప్తే
రేపు పొద్దున నువ్వు ఇంకొంత లేచిపోయినా నేను సాటిస్తా చూడే.
ఇచ్చుకో. నేను పోతే కదా ఎవరి బండ్ల మీద నేను పోను, పోతే కదా ఎవరి బండ్ల మీద నేను పోను.
నడుచుకుంటూ పోతావు.
మా ఆయన బండి మీద పోతా నేను.
దీని ముఖం చూడు.
మళ్ళా చెప్పింది ముఖం చూడు ఎట్లా పెట్టింది, తిప్పులు తిప్పుతుంది,
చెప్పింది చూడు ఏమో ఎట్లా తిప్పుతుంది. సిగ్గుశరం ఏమైనా ఉండాలి ఇంత మనిషి దేవుడు కార్యానికి చేతి పెట్టిందా లేదా నీకు?
పెట్టలేదు.
నీ బతుకు జడా.
నిజాలు చెప్తే గిట్లనే అంటారు.
మా అన్న రాని ఈ విమానం మూత మోగిస్తా బిడ్డ అనుకున్నావు కానీ.
ఏమో.
అన్ననా? అన్నెందుకు అత్తమ్మ, నేను ఉట్టిగానే అన్న నీతోని. నా మరదల గురించి నాకు తెలియదా?
ఉత్తగా
నేను అట్లా అంటానా?
అమ్మో, మళ్ళా మరదల కాడికి వచ్చింది ఇది.
అమ్మో ఎంత నంగనాచి లాగుంది చాలా.
నీ గురించి నాకు తెలియదా? నేను అట్లా అంటానా? ఏదో నువ్వు ఎక్కిపోయినావు అని చెప్పినా.
ఏమని ఎక్కిపోయింది? 7 మంది అంట, నేను వాటికన్నీ కాళ్ళు కావాలన్నా నీళ్లు మోస్తా అని నావు బిడ్డ కండ్లు మీకు గోటీలాడతా, బిడ్డ కండ్లు మీకు గోటీలాడతా.
ఏమో నేను అదే చెప్పినా, నేను అట్లా అనలే, నేను పోతాను.
ఏ వస్తున్నాపా, అయ్యా చెప్తా బిడ్డ, నువ్వు అనుకున్నా నేనేం విలువాను, నువ్వు అనుకున్నావు కానీ.
పోతున్నావు జర రాని. నంగలాంచిది.
లేకపోతే అది చూసినావా?
అవును, ఎట్లా పోతుంది చూడు, ఎంత భయం
తిట్టుకుంటా
అన్నా చూసినావా,
ఉంది అన్నట్టు.
తిట్టుకున్నాడు.
నువ్వు సపరిచేది ఉండే దాన్ని.
పెద్ద పనికి మాలింది ఉంది దగ్గర చుట్టమే మనకు మళ్ళా. వెంకటరాముడు మావ లేడా, గాని బిడ్డనే ఇది.
దరిద్రపు గొడ్డుదాని లెక్కున్నది.
మా సొంత పెద్ద కోడలు ఇంత మనమయ్య నన్ను చూస్తే కనగంటే చేస్తుంది అన్న.
అందుకే ఓర్వకనే చెప్పింది అట్లా.
ఊరంతా చెప్పిందంట.
ఏ నువ్వు ఏడో చెల్లి ఆగే.
ఏడోకుకో బిడ్డ, ఏడోకుకో, నీ గుణం నాకు తెలియదా?
నువ్వు వచ్చావు, సందర్భం పెట్టినావు,
మరి ఆమె వచ్చి చెప్పింది కదా మంది మాటలు అంటే.
మంది మాట అంతా అంటే నీ పిల్ల మీద నమ్మకం లేదు.
మరి అందరు చెప్తారు, ఆ ముసలామె కూడా చెప్పింది.
అవు చెల్లమ్మ, నువ్వు ఎవరు చెప్తారా మాట వినుడేనా?
తాళ చేతులు గిన్నె పెట్టినా
నీకు తెలియదా?
ఏడబెట్టినావు?
ఇన్ననే తగిలేసిన.
ఈయనే పెట్టినావు. నాకు వాళ్ళందరు చెప్పే వరకు మరి నేను టెన్షన్ మీద మరి చూడలేను.
నేను ఏంటో పెట్టుకొని పోయినా.
ఆ ముసలామె కూడా అన్నది,
ఆ ముసలానికి ఏం తెలుసు, చెప్పింది చెప్పుడు మాట వింటది.
ఏమని బండి ఎక్కిపాయ అని ముసలామె కూడా అన్నది.
ఇగో నెత్తి కోసుకున్నా, నెత్తి జడ కూడా కట్టుకున్నా అన్న వచ్చినాను.
చెప్పుడు మాట వింటావా?
ఇంట్లో కానీ వచ్చి చెప్తుంది ఎవరి బండి మీద అన్ని చదువుకొని పోయిందంటే నిన్న మొన్న పెండ్లి అయింది,
నా చుట్టాలు దానికి లేరు, దానికి ఇద్దరు ఉన్నారు చెల్లెళ్ళు, ఇంకా పెళ్ళే కాలే. నువ్వు దాని చేసుకో, నువ్వు దాని చేసుకో.
ఏ ఇదే ఇట్లున్నదంటే దీని చెల్లెలు ఇంకెట్లుంటారో, ఉండలేకున్నారు అందరూ చక్కడోళ్ళు.
నిజమే అన్న. ఏ
తిప్పులాల లాగున్నారు. ఆమె ఇక తీ బిడ్డ
బాగుంది.
ఇక తాళాలు నాడు లోపల పంపా.
తీసి చల్ల నీళ్ళు పొద్దున్న నుండి టమాటా నరేసి ఎండలా అది.
ఇంగో ఇంగో బట్ట కాల్చి మీద వేస్తారు. నిజంగా పొరుగు మంతే పొయ్యిలు చవస్టోళ్ళు ఉండరు, పనికి మాలినాయి, ఏం పనిపాటు ఉండదు. మంది ఏడిపోయినరు, ఏం చేస్తున్నారు, ఎవరిని ఎట్లా బయట వేయాలి, ఎవరిని నిప్పు వేయాలి, ఎవరి మీద మన్ను వేయాలి అని చూస్తుంటారు. అట్లాంటి వాళ్ళ మాట నమ్మకూరి. నిజ నిజాలను మన కళ్ళు చూడాలి, మన చెవులు వినాలి, మన మాట కూడా మనకు వినిపించాలి. అప్పుడు మనం నమ్మాలి, దాన్ని మనం మాట్లాడాలి. చూసావా, ఇంకోరు ఇంకోరు అయితే సస్తారు. ఇలాంటివి ఎంతో మంది కూడా జరుగుతున్నాయి. అలాంటివి చేయకూడదు, చెయ్యకూడదు కూడా. మా పల్లె పెంట చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. మా అన్న రాని దాని పని చేపిస్తా, మీరు చూస్తూనే ఉంటుంది. ఏమైనా అయితే మీరు చెప్పుర్రి, కామెంట్ రూపంలో చెప్పుర్రి, సరేనా? తాళం తీస్తా.